Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. So I have mentioned my phone number in description also. So I have mention personal reading charges also. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. So if anyone requires personal reading please reach me at eight five double two nine eight two four two zero. ఓకేనా? సో ఇంకా వచ్చేసి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? సో వివాహానికి సంబంధించిన సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు కేసులు, వ్యాపారము, విద్య, ఓకేనా? సో ఆస్తి తగాదాలు, నెగిటివ్ ఎనర్జీ, వీటికి సంబంధించినటువంటి ఎట్లాంటి పరిహారాలు ఉన్నా, ఎట్లాంటి పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. నెంబర్ వన్ పరిహారాలు, అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సంతోషంగా ఉంటారు. చాలామందికి వివాహం లేట్ అవుతూ ఉంటుంది, వ్యాపారంలో సక్సెస్ ఉండదు, ఒక స్టెబిలిటీ ఉండదు, గ్రోత్ అనేది ఉండదు. ఓకేనా? సో దీనికి సంబంధించి ఏం చేయాలి, ఎట్లాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలి అనేది చాలామందికి తెలియదు. ఓకేనా? సో మీకు వ్యాపారంలో స్టెబిలిటీ రావాలన్నా, వివాహానికి సంబంధించి అయినా ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన రెమెడీస్ మీకు ఇస్తాను. ఇంకెవరికైనా సరే జాతకం కావాలి, మీకు కంప్లీట్ జాతకం కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. మీ జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. సరేనా? ఓకే. సో మరి ఈరోజు రాశుల ప్రకారం వచ్చేసి కుంభరాశి వాళ్ళు అండ్ వృషభ రాశి. సో కుంభరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళకు చెప్తాను. సరే, కుంభరాశి అండ్ వృషభ రాశి వాళ్ళకు చెప్తాను. కుంభరాశి వాళ్ళు వచ్చేసి శివ ధ్యానం చేసుకోండి, అదేవిధంగా నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. ఈరోజు చాలా శుభప్రదం. శివధ్యానం అండ్ నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. ఇంకొకటి వృషభ రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు స్మరించండి, నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఈరోజు ఉంటాయి. సరేనా? ఓకే. సో మనం మనము రీడింగ్లోకి వెళ్దాం, టారో రీడింగ్గా. మరి మీ పర్సన్ మరియు మీరు ఇద్దరు అసలు ఏమనుకుంటున్నారు? మీరు మీ పర్సన్ గురించి, మీ పర్సన్ మీ గురించి అసలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు? మీ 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 పర్సన్ గురించి మీరు, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈరోజు వీడియోలో మనం చూద్దాం. మీ person name, date of birth imagine చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఎల్లప్పుడూ అందరూ కూడా పాజిటివ్గా ఉండండి. నెగిటివిటీలో ఎప్పుడూ ఉండకూడదు, పాజిటివిటీలో ఉండండి. నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి, పాజిటివ్గా ఉండండి, ప్రాక్టికల్గా ఉండే ప్రయత్నం చేయండి. So two of wands, knight of swords, Ten of Swords, Page of Pentacles, King of Wands, Six of Swords, Justice. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను ఒకసారి, సరేనా? సో ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ సారీ మీరేంటంటే తన తప్పు, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తన తప్పు తను తెలుసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ రావాలి నా లైఫ్లోకి అని మీరైతే భీష్మించుకొని కూర్చున్నట్టుగా ఉన్నారు. అంటే మీరు ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, డెఫినెట్గా కనబడుతుంది ఇక్కడ. సో అంటే ఇక్కడ ఫిజికల్గా అయితే దూరంగానే ఉన్నారు. సో ఎనర్జెటికల్గా అయితే మీరు దూరం జరగ అంటే చెప్తాను ఇక్కడ ఎనర్జీస్. సో ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్. సో ఇక్కడ ఏం ఏంటంటే ఈ ఈ వీడియో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ మీ రిజనేట్ అయిన వాళ్ళు మాత్రమే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో అట్లీస్ట్ ఎవరికైనా ఒక twenty to thirty percent resonate అనేది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? ఇక్కడ అందరికీ రిజనేట్ అవ్వాలి, అందరికీ మ్యాచ్ అవ్వాలి అని అయితే లేదు, అవునా? సో ఎందుకంటే ఇది ఒక కలెక్టివ్ జనరల్ రీడింగ్ కాబట్టి. ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరంటే ఇష్టం అని తెలుసు, కానీ ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారనేది ఒక సినారియోలో కనబడుతుంది. అండ్ ఇంకొక సినారియోలో ఈ పర్సన్ ఒకవేళ ఈ పర్సన్ కనుక మీకు మ్యారేజ్ మీకు మ్యారేజ్ అయి ఉంటే ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టమైన, మీకంటే కూడా తన ఫ్యామిలీ, అంటే మీరు ఫ్యామిలీనే కదా, మీరు ఫ్యామ్ మీరు మీరు ఫ్యామిలీనే కదా, మీరు ఫ్యామిలీ కాదు అనట్లా, కాకపోతే తన పేరెంట్స్ అంటే ఇంకా ఎక్కువ ఇష్టం వాళ్ళకి, మీ పార్ట్నర్కి. వాళ్ళు చెప్పింది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ పర్సన్ ఎక్కువగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు, అన్నింటికీ సైలెన్స్ సైలెన్స్ సైలెన్స్. అంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, ఫ్యూచర్ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఏమీ తెలియదు, అన్నింటికీ ఒక నిశ్శబ్దం అన్నమాట, సైలెన్స్. అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు మీ పార్ట్నర్. కానీ లవ్ ఒక, కానీ చాలా ప్రేమ ఉంటుంది వీళ్ళకి. ఆ ప్రేమను ఎలా కన్ఫెస్ చేయాలి, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు వీళ్ళకి, ఓకేనా? ఇక్కడ మీరు తన పేరెంట్స్, మీరు తన పేరెంట్సా అనే సిచ్యువేషన్ వచ్చేసరికి, మీరా తన పేరెంట్సా అనే సిచ్యువేషన్ వచ్చేసరికి మీరు బాధపడతారని తెలిసిన దానివల్ల తనకి బాధ కలిగినా కానీ ఈ పర్సన్ మాత్రం తన పేరెంట్స్నే చూస్ చేసుకునే పర్సన్ అనమాట. అంటే ఇక్కడ వాళ్ళ పేరెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు వీళ్ళు, ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. లవ్ ఉంది మీ పైన, లవ్ లేదని కాదు, ఓకేనా? సో మీకంటే కూడా వాళ్ళ పేరెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అని కనబడుతుంది. అలాంటి వ్యక్తి మీ పార్ట్నర్. సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో, సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారా, ఫాస్ట్ ఫాస్ట్గా యాక్షన్ తీసుకోవాలని మీరు ఒక ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు మీ ఎక్స్పెక్టేషన్స్ అలా ఉన్నాయి ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని. ఈ పర్సన్ పాస్ట్లో మీకు అన్యాయం చేశారనేది కనబడుతుంది, చీట్ చేశారనేది కనబడుతుంది. ఇప్పుడు నేను నేను చెప్పాను కదా ఇందాక సిచ్యువేషన్లో, సినారియోలో మిమ్మల్ని కాదని సమ్ అదర్ సిచ్యువేషన్ను, స్పౌస్ను, పేరెంట్స్ను చూస్ చేసుకున్నారు ఈ వ్యక్తి. సో మీరు ఏమనుకుంటున్నారు, సో సో మీరు ఏమనుకున్నారు, మీకు అన్యాయం జరిగింది, మీరు చీటింగ్ ఎనర్జీకి గురై గురి కాబడ్డారు అని మీరు ఫీల్ అవుతూ ఇక్కడ third party situation must and షుడ్గా కనబడుతుంది. సో ఇక్కడ మీ లైఫ్లో నుంచి ఇక్కడ మీరు మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు అంటే మీరు ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఫిజికల్గా అయితే దూరంగా ఉన్నారు, ఎనర్జెటిక్గా అయితే మీరు దూరం జరగాలి పూర్తిగా అని మీ మీ లైఫ్, మీ ఫ్యామిలీ, మీ కెరియరు మీరు చూజ్ చేసుకోవాలి అని డిసైడ్ అవుతున్నారు ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో అది అంటే అంటే ఇక్కడ కానీ ఎంత ప్రయత్నిస్తున్నా మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. మెంటల్గా మాటి మాటికి ఎనర్జీస్ వెనక్కి గుంజుతున్నాయి ఈ పర్సన్ విషయంలో. ఓకేనా? సో ఇది కరెక్టా కాదా మీరు కామెంట్లో పెట్టండి. సో ఈ పర్సన్ గురించి మీరు మర్చిపోవాలని ఎంత ప్రయత్నిస్తున్నా మీరు మర్చిపోలేకపోతున్నారు అన్నమాట. సో సో ఇక్కడ మీ లైఫ్లో టూ సిచ్యువేషన్స్ అనేది కనబడుతుంది. సో అదేంటంటే, సో ఆ టూ సిచ్యువేషన్స్లో ఒక సిచ్యువేషన్ని చూసుకో చూస్ చేసుకో చూస్ చేసుకోవాలి మీరు అని ప్లానింగ్లో ఉన్నారు మీరు కొంతమంది. సో కొంతమంది ఏమో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి మీ విషయంలో, ఇక్కడ మీ పర్సన్ మీ వాల్యూ, మీ ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి, మీకు తను చేసిన అన్యాయానికి తనంతట తానే అర్థం చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, నేను ఎక్కడ ఇంకా డౌన్ గాను, నేను బెగ్ చేయను, నా వాల్యూ ఏంటి నాకు అర్థమైంది, నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటూ నా కెరియర్ పరంగా నన్ను నేను ఇంకా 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 డెవలప్ అవుతూ గ్రోనప్ చేసుకుంటున్నాను చేసుకుంటాను. సో ఆ పర్సన్ ఎట్లా అయితే నా గురించి ఎట్లా అయితే నా నుంచి దూరం అయ్యారో ఆ పర్సన్ని మళ్ళీ ఆ పర్సన్ మళ్ళీ నన్ను వెతుక్కుంటూ నా లైఫ్లోకి రావాలి, అప్పుడే నేను ఆలోచిస్తాను తన బిహేవియర్ని బట్టి అని మీరు ఒక empress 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 or emperor emperor లెవెల్లో మీరు ఉన్నారనమాట. సో అలాంటి ఎనర్జీ కనబడుతుంది. సో ఎందుకంటే మీరు ఈ పర్సన్కి చాలా కేరింగ్ ఇచ్చారు, చాలా అంటే చాలా ఒక ఫాదర్లీ అండ్ మదర్లీ నేచర్ తోటి చాలా షేరింగ్ ఎమోషన్స్ ఇచ్చారు, చాలా మెచ్యూర్డ్ పర్సన్ మీరు, చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు మీరు అనేది కనబడుతుంది. పాస్ట్లో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాకముందు ఎలాంటి మంచి ఎనర్జీస్లో ఉన్నారో ఇప్పుడు మీరు అలాంటి ఎనర్జీస్లోకి వచ్చారు కొంతమంది. సో కొంతమంది అదే పాజిటివ్ ఎనర్జీస్లోకి రావాలి, ఒక ఒక స్టేజ్కి నేను రావాలి, ఆ పర్సన్ నా ఎదుగుదల చూసి నా పాజిటివ్నెస్, నా నాలెడ్జ్, నా టైమింగ్, నా sense of timing, sense of humour ఇవన్నీ పాజిటివ్నెస్ చూసి ఆ పర్సన్ నా లైఫ్లోకి తనంతట తానే రావాలని మీరు భీష్మించుకొని అయితే ఇక్కడ కూర్చున్నట్టు కనబడుతుంది. ఇంకొచ్చేసి సో ఇది రైటర్ రాంగ్ చెప్పండి. కొంతమందికి అయితే మీకు అర్థమవుతుంది ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్డ్ పర్సన్, మీకంటే ఫైనాన్షియల్గా కానీ, మెచ్యూరిటీలో కానీ, మెచ్యూరిటీ లెవెల్లో కానీ, కేరింగ్ విషయంలో కానీ, ఒక టైమింగ్ విషయంలో కానీ, ఇన్నోసెన్స్ విషయంలో కానీ మీకంటే డౌన్ అని కనబడుతుంది. అండ్ మీలో కొంతమంది ఎలా ఉన్నారంటే నాతో కమ్యూనికేషన్ చేస్తే చాలు, అంటే నాతో మాట్లాడితే చాలు, నాకు కొంచెం టైం ఇస్తే చాలు అని ఉన్నారు. సో వాళ్ళు ఎవరు చెప్పాల్సిన పని లేదు. సో మీ మనసుకు మీకు తెలుసు. సో మీరు చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉన్నారనేది కనబడుతుంది ఇక్కడ. So physical passionated needs and intimacy కోరుకుంటున్నారు అనేది కనబడుతుంది. సో మీరు మీ పర్సన్ విషయంలో చాలా ప్రేమ వ్యక్త వ్యక్తపరుస్తున్నారు, మీరు చాలా మిస్ అవుతున్నారు అనేది కనబడుతుంది. సో ఆ పర్సన్ తన తప్పు తెలుసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ రావాలి డెఫినెట్గా అని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఏ విధంగానైనా సరే ఆ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి రిటర్న్ బ్యాక్ రావాలి, ఓకేనా. ఆ పర్సన్ తన తప్పు తెలుసుకొని రిగ్రెట్ అవ్వాలి, తన తప్పు తెలుసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ రావాలని మీరైతే చాలా చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు, డివైన్ని ప్రే చేస్తున్నారు అనేది అయితే డెఫినెట్గా ఇక్కడ కనబడుతుందండి. సూపర్. సో ఎనర్జీస్ ఎవరివో కానీ ఇది ఎవరికైతే రిజనేట్ అవుతుందో అది మీ రీడింగ్ లాగా తీసుకోండి, సరేనా. సో అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు. Okay friends, thank you friends, all the best.